నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. తాడేపల్లిగూడెంలో భవనాల కూలివేత పైన వైసీపీ నాయకులు దుమ్మెత్తిపోస్తున్నారు. పర్మిషన్ హైకోర్టులో పిటిషన్ పెట్టినా కానీ పర్మిషన్ లేకుండా ఎలా కూల్చివేస్తారు అన్నట్టు టీడీపీ నాయకుల్ని ప్రశ్నిస్తున్నారు. మరి దీని గురించి మనం మాట్లాడదాం సోషల్ యాక్టివిటిస్ట్ అయిన మధుసూదన్ రెడ్డి గారితో. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు ఈ భవనాలను కూల్చివేయడానికి గల కారణాలు ఏంటి? ఒకవేళ కూల్చివేస్తే వీళ్ళు అడిగే ఎందుకు కూల్చలేదు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. అసలు ఏం జరిగిందంటారు ఈ తాడేపల్లిలో జరిగినటువంటి భవనాల కూల్చివేత మీద?
ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉంటాయమ్మా. ప్రతి రాజకీయ పార్టీలకి కొన్ని ఆకాంక్షలు, కొన్ని కోరికలు ఉంటాయి. మనం చేస్తే సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారం అని అనుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కిన తర్వాత మొట్టమొదట ప్రజల ఆస్తి ఏంది? ప్రజల ఆస్తి, ప్రజావేదిక ఎనిమిది కోట్లు పెట్టి ప్రజాధనంతో ప్రభుత్వ అధికారులందరూ మీటింగ్ పెట్టుకోవడానికి ఒక పెద్ద బాగా స్ట్రక్చరల్ ఇంజనీరింగ్, అది మామూలు కాంక్రీట్ కాదు, నిర్మిస్తే దాన్ని ఇష్టం లేదనుకో నట్టుబోర్డులో తీసుకొని ఇంకో చోట బిగించుకోవచ్చు. అటువంటి దాన్ని నెట్ట నిలువ కూల్చాడా లేదా? కూల్చేసిండా లేదా? ఆ రోజు మీరు కోర్టు పర్మిషన్తో కూల్చారా? ఈరోజు కూల్చింది ఏందో చెప్పనా? అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రెంట్కి తీసుకున్నారమ్మా, లీజుకి, ప్రభుత్వ భూమి
ప్రభుత్వ భూమి లీజుకి సంవత్సరానికి పంతొమ్మిది వేల రూపాయలు మాత్రమే కట్టారని అంటున్నారు.
లీజుకి తీసుకున్నారు. మాకు కూడా ఇస్తే పోలా. ఇప్పుడు మీకెందుకు? చాలా పార్టీలు ఉన్నాయి కదా. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఉంది, ఈ దేశ స్వతంత్రోద్యమంలో పాల్గొన్న పార్టీ. సిపిఎం ఉంది, ఈ దేశంలో ప్రజలకు సేవ చేసి పార్టీ. అన్ని పొలిటికల్ పార్టీలకి ఎందుకు లేదా? మీ పార్టీకి ఒక్కదానికి ఎందుకు తీసుకున్నారా లీజుకి? మిగతా పార్టీలు లేవా? అంటే తన పార్టీ ఆఫీసుల కోసం ఒక గుంటూరు జిల్లాలో సెంట్రల్ ఆఫీసే కాదు, అన్ని జిల్లాల్లో భూములు కేటాయించుకొని ఉన్నారు వీళ్ళు. అది ఒక పెద్ద స్కామ్ కింద ఉంది, అది కూడా బయటకు వస్తుంది. అంటే మీరు కూలిస్తేనేమో స్వచ్ఛమైన కోర్టు ఆర్డర్లతో కూల్చినట్టు, మిగతా ప్రభుత్వం చేస్తే అది అక్రమంగా కూల్చినట్ట. అందువల్ల ఏంటంటే యువజన శ్రామిక రైతు పార్టీ వాళ్ళు ఋషికొండ మీద ఉన్నాయమ్మా బిల్డింగ్లు ఉన్నాయి. వాటి బిల్డింగ్లు చాలా అద్భుతమైన బిల్డింగ్లు అమ్మా. నైన్ పాయింట్ నైన్ ఎకరాల్లో టూరిజం డెవలప్మెంట్ కింద అప్పట్లో బిల్డింగ్లు కట్టారు. వాటి ఏదైనా ఒక బిల్డింగ్కి ఒక ఆర్కిటెక్చర్ ప్లాన్ వేసిందంటే హండ్రెడ్ ఇయర్స్ చేసి ప్లాన్ వేస్తారు. ఇరవై ఐదు సంవత్సరాలు కూడా కాలేదమ్మా. ఆ బిల్డింగ్లు ఎందుకు కూల్చారు మీరు? అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా లైఫ్ టైం లేకుండా ఉన్నాయా? ఋషికొండలో రిసార్ట్స్ని ఏ విధంగా కూల్చారు? ఏ కోర్టు పర్మిషన్ తీసుకొని కూల్చారు? అంటే ఒక తప్పుడు రిపోర్ట్ రాపించుకొని ఆ నైన్ పాయింట్ ఎయిట్ ఎకరాలు పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఆరు చదరపు మీటర్లు ప్యాలెస్లు నిర్మాణం చేసుకున్నావు కదా, వాటిని ఎందుకు కూల్చావు? ఎవరిచ్చారు రిపోర్ట్ నీకు? అవి కూల్చడానికి రిపోర్ట్ ఎవరిచ్చారు నీకు? అట్లా సెంట్రల్ గవర్నమెంట్ని టూరిజం శాఖ వాళ్ళు తప్పు పట్టించారు. బాగా వర్కింగ్ ఉండి సంవత్సరం సంవత్సరం ఆదాయం వస్తున్నటువంటి టూరిజం బిల్డింగ్లు కూల్చింది ఎవరు? మీ క్యాబినెట్ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ టూరిజం శాఖ మినిస్టర్లు కదా. ఆ అప్పుడు గుండె రగలలేదంట్రా, బాగా ఉన్న బిల్డింగ్లు ఎందుకు కూల్చారు అంటే మీ ప్యాలెస్లు కట్టుకోవటం కోసం, మీ యొక్క డిక్టేటర్షిప్ పరిపాలన కోసం, ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి సిఆర్డి సిఆర్డి చట్టాలని, పర్యావరణ చట్టాలని అన్నిటినీ తొంగలో దుక్కి వీళ్ళు చేసిన కాడికి విధ్వంసం ఎవరు చేశారు? అందువల్ల ఏంటంటే తాడేపల్లి కొంపలో కూర్చుని పరిపాలించడం కాదు. ఇవాళ సరే నువ్వు ఎందుకు అసెంబ్లీకి రాలేదు? స్పీకర్ ఎలక్షన్ జరుగుతుంటే ఎమ్మెల్యేగా ఎందుకు రాలేదు?
అవును, నిన్న అసెంబ్లీలో కూడా
నిండు అసెంబ్లీలో ప్రశ్నించవచ్చు కదా.
నిన్న అసెంబ్లీలో కూడా పదకొండు మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం కాకముందే వెళ్ళిపోయారు. ముందే
అంటే అహంకారం, నియంతృత్వం, ప్రజా దేవాలయం అంటే గౌరవం లేదా? ఎందుకు కూర్చోలేదు? సా నీలాగా అందరు ఎమ్మెల్యేలు కదా, గెలిచిన వాళ్ళు నూట డెబ్బై ఐదు మంది, అందరు ప్రమాణ స్వీకారం అంటే నువ్వు చేసే ప్రమాణ స్వీకారాన్ని అందరు చూడాలా? ఇప్పుడు అందరు సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు విఘ్నుడైన ఎమ్మెల్యే ఏం చేయాలా? కుర్చీలో కూర్చో.
అందరికన్నా ముందు కావాలని పర్మిషన్ తీసుకున్నారు. పోనీలాని చంద్రబాబు ఇచ్చారు.
అట్లా తెచ్చిస్తారమ్మా పర్మిషను. ఫస్ట్ ఎప్పుడైనా సరే కూటమి స్పీకరు ఎలక్ట్ అయిన తర్వాత ఫస్ట్ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి చేస్తారు, తర్వాత మంత్రి మండలి చేస్తుంది, మంత్రి మండలి అయిపోయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు చేస్తారు. కానీ నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా యాజ్ ఏ ఎమ్మెల్యే, అంతే.
సాధారణ ఎమ్మెల్యేగా చివరిన రావాలి కానీ వీళ్ళు రిక్వెస్ట్ పెట్టుకున్నారు,
రిక్వెస్ట్ కాదు పాడు కాదులమ్మా, పెద్ద ఆయన దయదలిసి ఏ ఎందుకు ఏడుస్తుంటాడు అని చెప్పి మామూలు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వస్తాయి, ఆ నుంచి అక్షర క్రమంలో వస్తుంది.
ఇచ్చారు.
తెలియని విషయం అదే వస్తుంది.
అదే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఒక్కొక్క ఎమ్మెల్యే,
జే కదా, జగన్మోహన్ రెడ్డి జే కాబట్టి ఆ జే వచ్చినప్పుడు చెయ్యాల.
కానీ ముందే చేశారు.
కానీ ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత, మంత్రి మండలి అయిపోయిన తర్వాత నేను నీకు నీకు ఇచ్చారు కదా, ఎందుకు ఇచ్చారు? గౌరవం ఇచ్చింది కదా సభ. నాటి సభ కౌరవ సభ, నాటి సభ పందుల సభ, నేటి సభ గౌరవ సభ. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించకుండా ప్రజాస్వామ్యంలో ఇప్పటికల్లా జగన్మోహన్ రెడ్డి నోటి వెంట ప్రజలిచ్చిన తీర్పుని ప్రజాస్వామ్యబద్ధంగా నేను గౌరవిస్తున్నాను అని ఒక్క మాట అంటే అతని గౌరవం పెరిగేది. అతనికి ఓట్లేదని ప్రజల్ని నిందిస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు కదా తల్లి. ప్రజలు ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి అయినా సరే ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలా, రెస్పెక్ట్ ఆఫ్ the people, ప్రజలు ఇచ్చినటువంటి దాన్ని స్వీకరించాలి. నువ్వెందుకు ప్రశ్నిస్తావు? నీకేస్తే మంచిది, ఏతోటి చెడ్డదా అంటే ఈవీఎంల మీద పడి ఆడటం. మన పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయిగా, అప్పుడు ఎందుకు ఆడవలేదా ఈవీఎంల మీద?
అందువల్ల ఏంటంటే ఈ కాకల్బుల్ స్టోరీలకి కాలం చెల్లిపోయింది. ఏకస్వామ్య పాలానికి, నియంతృత్వానికి, అహంకారానికి, డిక్టేటర్షిప్కి సీమాంధ్ర ప్రజలు సమాధి కట్టారు. అందులో చిన్న సమాధి కట్టలేదు, ఒక సాధారణ ఎమ్మెల్యే స్థాయికి తెచ్చారు. కాబట్టి నీవు కులాల కంపుని రగిల్చావు. నేను ఒకటి చెప్తానమ్మా, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సామాజిక వర్గాలు ఉండేవి చెప్పనా తల్లి? కాపులు అత్యధికంగా ఓట్లు ఉంటారు, అరవై ఏడు లక్షలు, ఓకేనా? తర్వాత కాపు కాపులు అరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉంటారు. రెడ్లు ఇరవై ఆరు లక్షల అరవై తొమ్మిది వేలు ఉంటారు. కమ్మలు పంతొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల మంది ఉంటారు. వైశ్యులు పదమూడు లక్షల నలభై ఒక్క వేల మంది ఉంటారు. క్షత్రియులు నాలుగు లక్షల పన్నెండు వేల మంది అబోవ్ ఉంటారు. బ్రాహ్మణులు ఐదు లక్షల యాభై నాలుగు మంది ఉంటారు. మత్స్యకారులు పదిహేను లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది ఉంటారు. వాల్మీకి బోయ తొమ్మిది లక్షల అరవై అరవై తొమ్మిది వేల మంది ఉంటారు. కొప్పుల వెలమ తొమ్మిది లక్షల అరవై ఐదు వేల మంది అబోవ్ ఉంటారు. పద్మశాలీలు తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల మంది ఉంటారు. రజకులు ఎనిమిది లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల యాభై ఏడు మంది ఉంటారు. గౌళ్ళు పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మంది ఉంటారు. ఒడ్డెర్లు ఐదు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు మంది. యాదవ ఇరవై ఐదు లక్షల యాభై నాలుగు వేల ముప్పై ఏడు మంది. ముస్లిం సోదరులు ఇరవై మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు మంది. నాయి బ్రాహ్మణులు నాలుగు లక్షల పదిహేను వేల ఐదు వందల ఇరవై మంది. కాళింగులు మూడు లక్షల యాభై ఏడు వేల డెబ్బై మంది. కురుబ ఐదు లక్షల యా ముప్పై ఏడు వేల రెండు వందల ముప్పై రెండు మంది. తర్వాత కంసాలి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల తొంభై ఒక్క మంది. గవర్లు రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది. తర్వాత కుమ్మరి రెండు లక్షల యాభై రెండు వేల నూట ఇరవై ఏడు. ఉప్పర్లు రెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల ఆరు. దూదేకుల రెండు లక్షల ఇరవై ఐదు వేల పదకొండు. తర్వాత పోలనాటి వెలమ రెండు లక్షల రెండు వేల ఎనిమిది వందల నలభై. ముదిరాజులు లక్ష ఎనభై మూడు వేల ఏడు వందల పద్దెనిమిది. సుగాలి లక్ష డెబ్బై మూడు వేల ఐదు వందల ఆరు. భగత లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఒకటి. ఎస్సీ మాల సామాజిక వర్గం ముప్పై ఐదు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది. ఎస్సీ మాదిగ సామాజిక వర్గం ఇరవై ఐదు లక్షల యాభై నాలుగు వేల ముప్పై ఏడు. ఎస్టీ యానాదులు మూడు లక్షల తొమ్మిది వేల నూట తొంభై మూడు. క్రిస్టియన్లు మూడు లక్షల పదిహేను వేల మూడు వందల ఇరవై. ఎరసి ఈ మొత్తం కలిపి నాలుగు కోట్ల పదమూడు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల రెండు. నాలుగు కోట్ల పదమూడు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల రెండు. దాంట్లో పోలింగ్ శాతం పోలింగ్ నమోదైన మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై తొమ్మిది. ఇన్ని వర్గాలు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తే మీరు మొత్తం కలిసి దోపిడీ చేసేసి ప్రజల్ని రెస్పెక్ట్ ఇవ్వకుండా, అందువల్ల ఏంటంటే ప్రజాస్వామ్య విలువలు లేని వ్యక్తి ఏట్లో ఉన్నా ఒకటే, గూట్లో ఉన్నా ఒకటే. అందువల్ల ప్రజాదేవాలయంలో కూర్చొని ప్రశ్నించాల్సింది పోయి అంటారు నాలుగు మాటలు. గతంలో మీరు ఎన్ని తిట్టారు? మీ దేవతల భాష వినలేదా ప్రజలందరూ? వాళ్ళ దేవనాగరిక భాష వినలేక యువజన శ్రామిక రైతు పార్టీని బంగాళాఖాతంలో కప్పెట్టింది మన అందరి అమ్మ భాష, మన అందరి అమ్మ భాష తెలుగు భాషని దుర్భషల భాషలుగా మార్చేసి ఆ భాషే వాళ్ళని చంపేసిందని నేను పదే పదే చెప్తున్నాను. వాళ్ళ దేవతల భాషకి శరమగీతం పెట్టారు. అందువల్ల తెలుగు భాషని గౌరవించడం నేర్చుకోమను, తెలుగు మాట్లాడటాన్ని నేర్చుకోమండి. భాష అనేది ఆభరణం లాంటిది. ఒంటికి శరీరానికి అలంకారాలు ఏ విధంగా అలంకరించుకుంటాడో భాష కూడా నీట్గా ఉంటేనే ప్రజలు గౌరవింపబడతారు. కానీ ప్రజల చేత చిత్కరింపబడాల్సి వస్తుంది, కష్టాలు కోరి కొని తెచ్చుకోవాల్సి వస్తుందని మాత్రం చెప్పగలను. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత. జై హింద్.